సేరి సేవింతుము రారమ్మ అనే పాట. సిరి సేవింతుమురారమ్మ ఆండ్రాళ్ళ వ్రతము సేవి సేవింతుమురారమ్మ. పుట్టిన ఊరు వెళ్ళి పుతూరట వెళ్ళి పుతూరట మెట్టిన సన్నిధి శ్రీరంగంబట శ్రీరంగంబట చేసిన వ్రతము విష్ణుమూర్తి కట. చేసిన వ్రతము విష్ణుమూర్తి కట గోపికలెల్లరు కోరినారట చేరి సేవింతమురారమ్మ ఆండ్రాళ్ళ వ్రతము చేరి సేవింతమురారమ్మ. పెరియాళ్వారుల ప్రేమ పుత్రియట ప్రేమ పుత్రియట పాడిన పాట తిరుప్పావయట తిరుప్పావయట ముడిచి విడసిన పుష్పమాలయట. ముడిచి విడసిన పుష్పమాలయట శ్రీపతయే కోరినారట సేరి సేవింతుమురారమ్మ ఆండ్రాళ్ళవతము చేరి సేవింతుమురారమ్మ. నోసిన నోము మార్గళి వ్రతమట మార్గళి వ్రతమట చేసిన కృతులో ఆధ్యాత్మికమట ఆధ్యాత్మికమట ఆనందవారధిలోలలాడిరట. ఆనందవారధిలోలలాడిరట చేసిన వారికి పుణ్యము చేరి సేవింతుమురారమ్మ ఆండాళ్ళ వ్రతము చేసి సేవింతుమురారమ్మ ఆండాళ్ళ వ్రతము చేరి సేవింతుమురారమ్మ.